హాయ్ హలో అండి, welcome back to Aswini Klinkara channel. నేను మీ భ్రమరాణి. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే బాగున్నాం, మీరు కూడా ఇంకా ఇంకా బాగున్నాం కోరుకుంటున్నాము. సో అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఇంకా మేము తెల్లవారుజామున ఇలా ముగ్గు వేసేసుకుంటున్నారమ్మ. వాకిలి కడిగేసి ముగ్గు వేసి ఆవు పేడతో అలికేశారు.
తెల్లవారుజామున 5 గంటలకు.
ఇలా తమలపాకులు కట్టుకున్నాము గేట్కి తోరణం లాగా. సో ఇదిగోండి, మేమైతే ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ సామాన్లు పూజకి సిద్ధంగా అన్నీ ఏమేమి కావాలో అవన్నీ చేసేస్తున్నాము. సో నేను నాదైతే ప్రసాదాలు చేసే సెక్షన్ డ్యూటీ అండి, ప్రసాదాల సెక్షన్ డ్యూటీ. ఇంకా నేనైతే నార్మల్ డ్రెస్ వేసుకొని అవి చేసేస్తున్నా. ఇంకా పూజ స్టార్ట్ అయ్యేటప్పుడు డ్రెస్ వేసేసుకొని స్టార్ట్ చేస్తా, మంచి డ్రెస్ వేసుకుంటా. సో నా జుమ్కాస్, this is my jhumkas. ఇటు మ్యాచింగ్ గొలుసు కూడా ఉంది. ఇంకా ప్రసాదం కోసమని ఇక్కడ రైస్ ఉడుకుతుంది. ఇంకా నేనైతే ఇప్పుడు ముగ్గు పెట్టేశారు మా అమ్మగారు. పండగ కదా, గ్యాస్ని కూడా అలాగా ముగ్గు పెట్టేసి మొత్తం శుభ్రం చేసి ముగ్గు పెట్టేశారు. సో ఇంకా నేనైతే దీంట్లో పూతపిండి కదా, పూతపిండి చెప్పా కదండి, ఇలా బెల్లం వేసేసి అండ్ కొంచెం సాల్ట్ వేసేసి మొత్తం మిక్స్ చేసేస్తాను. సాల్ట్. సో ఇంక నేనైతే దీంట్లో బెల్లం వేసేసుకున్నా కదండి, ఇంకా మొత్తం మిక్స్ చేసేస్తాను. కొంచెం పిండి గట్టిగానే ఉండాలి, మనకు ఒకవేళ లూజ్ అనిపిస్తే అప్పుడు పూర్ణాలు వేసే టైంలో ఇంకా అప్పుడు వేసుకోవాలి. చాలా గట్టిగానే ఉంది, నేను తర్వాత వాటర్ వేస్తాను. ఫస్ట్ బెల్లం కరగాలి కదా. ఇంకా సో ఇప్పుడు నేనైతే ఇంకా దీని మీద మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నా, తర్వాత చూపిస్తాను దీని ప్రాసెస్ నేను. సో ఇంకా నేనైతే ఇప్పుడు ఇది గారెల పిండి కదా, సో దీంట్లో కలుపుకోవడం కన్వీనియంట్గా లేదు కదా, సో అందుకని ఇంకో వేరే గిన్నె తీసుకొని దీంట్లో కలుపుకుంటా. మొత్తం కలపను, సరిపోయేంత కలుపుతా, సరిపోక తర్వాత మిక్స్ చేసుకుంటా. దీంట్లో నేను ఏ ఉల్లిపాయలు ఏమీ వేయట్లేదండి, సాల్ట్ అండ్ జీలకర్ర వేస్తున్నా అంతే. సాల్ట్, పండగ వీడియోలు అనేవి కొంచెం అంటే పండగ రోజే లేదా పండగ తెల్లారే కొంచెం లేట్ అవుతాయి అండి, వీడియోస్ రావు కదా, ఎడిట్ అవన్నీ చేసుకోవాలి, పండగ హడావుడి పండగ పనులు అన్నింటిలో ఉంటారు కదా. సో ఇంకా అందుకని కొంచెం వస్తే 2 రోజుల్లో లేట్ వచ్చిందండి ఇప్పుడు ఈ వీడియో. సో ఏమనుకోకండి లేట్ అవుతుంది, ఇప్పుడు ఎప్పుడు పండగ రోజు పెట్టకుండా ఇప్పుడు పెడతారనుకోని ఎడిట్లో ఏం చేసుకోవాలి కదా. జీరా వేసేస్తాము. సో ఇక్కడ ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం చేసే ప్రాసెస్ ఇప్పుడు నేనైతే ఇక్కడ వాటర్ కూడా పెట్టుకున్నా, వాటర్లో పెట్టుకుని చేసుకోవాలి కదా పిండి. నేనైతే హ్యాండ్ మీద వేసేస్తున్నా, హ్యాండ్ మీద వేసేసిన దాన్ని వదిలేస్తున్నా ఇలాగా. పిండి లూజ్ లూజ్గా ఉంటే మాత్రం సరిగ్గా రావు కదండి అవి. సుమసుమవందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే, గుణ గుణవందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే. హాయ్ హాయ్ శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, మమ్మేల వరములొచ్చింది.
బుడ్డివాడమ్మా.
మామిడాక చూస్తా. సో ఇట్లాగా ఇంకా ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చినాక మనం తీసేసుకోవాలి. సో మా అమ్మ అయితే హ్యాండ్తో వద్దులే తమలపాకుతో వెయ్యి అని చెప్పారు. సో ఇంకా నేను ఇప్పుడు తమలపాకుతోనే వేయాలి. చేసి పెట్టేసుకున్న తమలపాకుతో చక్కగా రౌండ్గా వస్తే చెయ్యి అంటే ఇంక దాంతోనే చేస్తున్నా.
నీళ్ళు ఉన్నాయా?
సో మా అమ్మ వాళ్ళేమో పూజ అలంకరణలు చూసుకుంటున్నారు, నాయనేమో ఇది చూసుకుంటున్నా, మా డాడీ ఏమో వీడియో తీస్తున్నాడు. సో ఇంకా తమలపాకుతో చూడండి ఎంత పెద్ద తమలపాకుతో తీసుకున్నాను. సో ఇంకా ఇక్కడైతే పూతపిండికి అంటే పూర్ణాలకి కావాల్సిన పిండి పచ్చని పప్పు కదా, మన పచ్చని పప్పు ఇది మోస్ట్ ఇంపార్టెంట్ కదా పూర్ణాలకి. సో దాన్ని ఉడకబెట్టేసుకుంటున్నాను. పెద్దగా ఉడికిందా? కాలిపోతుంది. కొంచెం ఉడుకుతుంది, కొంచెం ఉడికితే అయిపోయింది. దీంట్లో కొంతమంది అంటే దీంట్లోనే బెల్లం వేసుకొని ఉడికిస్తారు, లేదంటే కొంతమంది మిక్సీ వేసేసుకుంటారు. సో మేమైతే ఉడికిస్తారు అనుకుంటున్నాను, చూపిస్తా అది కూడా. బెల్లాన్ని ఇలా తురుము పెట్టేసుకున్నాము. అండ్ ఇక్కడ
ఇదిగోండి పచ్చాపప్పు ఈ క్వాంటిటీలో ఉడికిపోవాలి. ఆ నీరు ఉంటే చాలు, ఆ నీరు ఇంకా తగ్గినా పర్వాలేదు. కొన్ని తీపి ఎంత అంతా చెప్పటానికి చెప్పట్లేదు, ఎందుకంటే కొంతమంది తీపి ఎక్కువ తింటారు, తక్కువ తింటారు. మాకు కొంచెం ఎక్కువగా తింటారు కాబట్టి నేను ఎక్కువ వేస్తున్నాను.
కొంతమంది మిక్సీ కూడా వేసుకుంటారు కదా, మిక్సీ వేసుకొని చేసుకుంటారు కదా.
మిక్సీ వేసుకొని బెల్లం వేసుకొని మిక్సీ చేసుకుంటారు. మేము ఇటు ఉడకపెట్టేస్తా, అట్టా చేస్తా ఇట్టా చేస్తా, రెండు చేస్తాను నేను.
అందుకే ఇందాక చెప్పానండి ఎలా చేస్తారో తెలియదు చూద్దామన్నాను, అందుకే మమ్మీ ఇలా చేస్తా అని చెప్పారు. ఇలా అయితే టేస్ట్ బాగుండిద్దా అంటే పప్పు పప్పుగా కొంచెం.
అంటే బాగా ఉడికి పప్పు పప్పుగా తగిలి బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం పొయ్యి సిమ్లో పెట్టుకుని మ్యాచ్ చేసుకుంటూ ఉండాలి,
కొంతమంది స్మాష్ చేసుకుంటా ఉండాలి.
అలా మెదుపుకుంటూ ఉండాలి.
కొంతమంది పూర్ణాల్లో కొబ్బరి కూడా వేసుకుంటారు కదా.
కొబ్బరి, జీడిపప్పు, ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ, ఎండు కొబ్బరి వేస్తారు ఎక్కువ శాతం. నేను ఏం వేయట్లేదు లేండి.
ఇంకా అలా రుద్దుకోవాలి.
ఇలా బాగా మెదుపుకొని అది బాగా దగ్గర పడిన దాకా మనం తిప్పుకుంటా ఉండాలి దగ్గరుండి, లేకపోతే అడుగంటేసిద్ది.
తిప్పు తిప్పు తిప్పు. అరే మమ్మీ పూర్ణం,
దీని టేస్ట్ బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. కావాలంటే చేసుకున్న సార్ చూడండి, పూర్ణం బాగుండిద్ది. ఎందుకంటే బాగా ఉడికిద్ది కదా. అలా మిక్సీ చేస్తే ఏంటంటే పచ్చి పచ్చిగా ఉండిద్ది.
అరే పూర్ణం, ఆహా ఫోన్ అడిగి.
ఇదిగోండి బెల్లం మెదిపేసుకున్నాం, ఇంకా మెదుపుకుంటాము. యాలకాయ పొడేసుకోవాలి.
ఇలాచీ పౌడర్, యాలకుల పొడి ముందుగానే మిక్స్ చేసేసుకున్నాం యాలకులన్నిటి.
వరలక్ష్మి వ్రతానికి శుభాకాంక్షలు అండి అందరికీ. మేము మా పూజ మేము చూపిస్తాము, మీ పూజలు ఎట్లా చేసుకుంటాం మా కామెంట్లో పెట్టండి. మా అయ్యగారు నచ్చింది లేదు మాకు కామెంట్లో పెట్టండి.
ఇంకా అయిపోయినట్టేనా? ఇంకొంచెం దగ్గర పడితే గట్టిగా అయితే అయిపోయింది.
కొంచెం దగ్గర కూడా. పూజ విధానం పండగ రోజు చూపిస్తానికి కుదరదండి, మనం పండగ హడావుడిలో పూజా విధానము చేసుకున్న రోజు చూపిస్తానికి కుదరదండి. ఎందుకంటే మన పండగ పనులు మన పూజ పనులు ఉంటాం, మళ్ళీ ఇవన్నీ చేసుకోవాలి, వీడియో చేసుకోవాలి కదా, చేసుకొని పెట్టుకోవాలి, ఖాళీ ఉండదు. అందుకని ఆ ఇష్టం నుంచి పెడతాం అది.
ఎడిట్లో అవన్నీ చేసుకొని పెట్టుకోవాలి కదా.
కానీ ఈ పండగ పనులు ఏం చేసుకున్నాము అవి చూపిస్తూ ఉంటాము. చూడండి, ఆదరించండి మమ్మల్ని, మాకు బాగా సపోర్ట్ ఇస్తున్నారు.
ఇంకా ఇవ్వాలని కోరుకుంటున్నారు.
ఇక ఇవి పూరణాలు, గారెలు, పులిహోర చూపిస్తాం తర్వాత. వేసుకున్నాం, బెల్లం వేసుకున్నాం, ఇక మెదుపుకుంటుంది. ఇది బాగా దగ్గర పడాలి. అది ఎంత దగ్గర పడాలో నేను తర్వాత చూపిస్తాను.
ఒక 5 మినిట్స్ పడుతుంది.
పిండి చల్లారిపోయినాక అవి ఉండలు అట్ట వచ్చినాయి, చక్కగా వస్తాయి ఉండలు మటుకి. పిండి ఆరిపోతే బిగుసుకుపోతాయి. ఇక ఉండలు అలా వేసుకున్నాం. అవి ఇంక పూర్ణాలు ముంచుకొని వేసుకోవాలి.
సో పూర్ణాలు వేస్తున్నాను. ఇవి పూర్ణాలండి, ఇట్లా చేశాను నేను. వేసిన పూర్ణాలు ఇలా వచ్చినాయి.